ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు దీనికి మనం ఫీట్స్ పెట్టుకున్నామా? ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకుందాం.
మళ్ళీ ఫస్ట్
ఫీట్స్ ఎట్లా పెట్టుకుంటావు దీనికి? ఇక్కడ మనకు భుజం యొక్క షోల్డరు, ఈ షోల్డర్కి ఈ మధ్యలో లైను, వెనక భాగానికి కూడా మధ్యలోనే పెట్టినాం లైను. దీనికి స్ట్రేట్ లైన్ ఇది. ఈ స్ట్రేట్ లైన్కు మనకి ఈ కింది నుండి 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా?
తర్వాత
దీనికి ఇటొక ఇంచు ఇటొక ఇంచు, అంటే ఈ మధ్యలో 2 ఇంచులు అన్నట్టు,
ఆహా, ఈ మిస్ డోర్
2 ఇంచులు. తర్వాత ఇది ఉందా ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి సైడు, ఇది సగానికి ఇక్కడ అన్నట్టు, సగానికంటే కొంచెం కిందికి, ఇటు కూడా 2.5 ఇంచులు. ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి, 2.5 ఇంచులు. ఇటు ఎక్కువ ఉంటుంది, ఇటు కొంచెం తక్కువ ఉంటుంది సగానికంటే. ఈ రెండింటి ఆధారంగా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఓకేనా?
చూడు ఎందుకు సామాన్
అంటే మనకి ఇక్కడ స్ట్రేట్ లైన్ వచ్చింది కదా, ఈ స్ట్రేట్ లైన్కి కొంచెం పక్కకు ఉంటుంది.
డోర్ క్రాస్ వచ్చింది చూడు.
ఇక్కడ చంక కంటే మనకి చంక మిడిల్ కంటే కొంచెం కిందికి ఇటు సైడ్ ఈ మార్కింగ్కి దగ్గర ఉంటుంది. ఇది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇగో ఇటు ఫీట్ గీసిన. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయా, ఈ రెండింటికి సెంటర్ మార్కు ఇక్కడ, అంటే ఇట్లా వస్తుంది అన్నట్టు, డైమండ్ షేప్ లాగా. ఓకేనా? ఇక్కడ డాట్ పెట్టి ఈ నుండి మనం ఇట్లా స్ట్రేట్ లైన్ కాకుండా క్రాస్లో పెట్టుకోవాలి.
చూడు, మూడు కరెక్ట్గా సరిపోతుంది సామాన్.
స్ట్రేట్ లైన్ అంటేనేమో ఇట్లా వస్తుంది, కొంచెం కిందికి పెట్టుకోవాలి సైడ్కి వచ్చేసరికి. ఇది ఇక్కడ వరకు ఆగాలి.
వస్తుంది కాదు.
ఇప్పుడు దాన్ని ఇటు వేసుకోవాలి. రెండు సేమ్ ఉంటాయి.
ఇది లోతు తీస్తే, ఎందుకంటే ఇది కొంచెం ఎక్స్ట్రా వస్తుంది కదా, ఇంతమంది లోపలికి పోతుంది కదా.
ముందు భాగం ఫీట్స్ వచ్చినాయి.
ఇది సెల్లో చూస్తుంది కదా, 1 1 స్ట్రైట్ కదా, ఒక హాఫ్ ఇంచ్ దానికి. అదే లైనే దాన్ని, లైనే దాన్ని గీసుకోవాలి.
మార్కు పెట్టడం వచ్చింది కదా,
దాన్ని గీసి మూర గీసి
మార్కు పెట్టడం వచ్చింది.
ఒక హాఫ్ ఇంచ్.
ఇక్కడ కాపు.